ఒక జర్నలిస్టు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అన్నారని హోంమంత్రి వంగలపూడి అనిత గారికి ఒళ్ళంతా మండిపోతుందంట. మాట తలుచుకుంటే నాకు ఒళ్ళంతా మండిపోతుంది అని విలేకరుల సమావేశంలో చెప్పారు ఆవిడ. అనిత గారు, ఈ రాష్ట్రానికి హోంమంత్రి మీరు, ఆ జర్నలిస్ట్ అన్న మాటకు మీకు ఒళ్ళంతా మండిపోయినందుకు సంతోషం, మేము స్వాగతిస్తున్నాం మీకు అలా ఒళ్ళు మండిపోవడాన్ని. అయితే అమరావతి మొత్తం వేశ్యల రాజధాని కాకపోవచ్చు, అమరావతిలో ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో మహిళలు ఉండే అవకాశం లేదా? ఆంధ్రప్రదేశ్లో ఒళ్ళు అమ్ముకుని బతికే స్థితిలో మహిళలు లేరా? ఈ రాష్ట్రంలో అమరావతి నగరంతో సహా ఆయా నగరాల్లో ఆయా చోట్ల ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో, వ్యభిచారం చేసుకుని బతికే దుస్థితిలో, వేశ్యావృత్తి చేసుకుని బతికే దుస్థితిలో మహిళలు ఉన్నందుకు మాకు ఒళ్ళు మండుతోంది. అలాంటి దుస్థితిలో మీ ప్రభుత్వం మహిళల్ని ఉంచినందుకు మాకు ఒళ్ళు మండుతోంది. మమ్మల్ని ఏం చేయమంటారు? మీరే చెప్పండి. మీ పాలన చూసి, మీ పాలనలో మహిళల దుస్థితి చూసి మాకు ఒళ్ళు మండుతోంది, మమ్మల్ని ఏం చేయమంటారు? మీరే చెప్పండి, ఏం చేద్దాం? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.